వీక్షకులకు నమస్కారం, లోగ్లోకి స్వాగతం. నిన్న రాత్రి హరిహర వీరమల్లు సినిమా చూడటం జరిగింది. ఆ సినిమాని రివ్యూలన్నీ క్షుణ్ణంగా విన్న తర్వాత చూడటం జరిగింది. దాంతో సినిమా మీద ఏమాత్రం అంచనాలు లేవు. అది పరమ చెత్త సినిమా అని, ఏమాత్రం క్రమశిక్షణ లేకుండా Pawan kalyan గారు నటించారని, ఏమాత్రం శ్రద్ధ లేకుండా ఏదో అవగొట్టేసి జనాల చేతిలో పెట్టేయాలని ఏఎం రత్నం గారు తీశారని, ఇలాగా ఎన్నో అపోహలు కలిగేలాగా ఎంతోమంది రివ్యూవర్లు మరి లక్షలు వెనకేసుకున్నారో వేలు వెనకేసుకున్నారో తెలియదు కానీ ఇష్టం వచ్చినట్టు చిత్తం వచ్చినట్టు చేసిన రివ్యూలను చూసి వెళ్ళిన తరువాత సినిమా చూస్తే ఆ రివ్యూల ప్రభావంతో ఏ మాత్రం సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ లేకపోవటం వల్ల సినిమా బాహుబలి కంటే కూడా number one Baahubali part one కంటే కూడా పది రెట్లు బాగున్నట్టుగా అనిపించింది. చాలా అద్భుతంగా ఉంది హరిహర వీరమల్లు సినిమా. సినిమాని చాలా అత్యద్భుతంగా తెరకెక్కించారు. భారీ ఎత్తున సినిమాను చిత్రీకరణ చేశారు. కీరవాణి మ్యూజిక్ సినిమాకి ప్రాణం పోసింది. కెమెరామ్యాన్ పనితనం సినిమా యొక్క స్థాయిని ఎక్కడికో తీసుకెళ్ళింది. ఇక Pawan kalyan చేసిన కృషిని ఎంత చెప్పినా కూడా తక్కువే. Pawan kalyan రాజకీయాల మధ్య మధ్యలో ఆ సినిమాకి షూటింగ్లకి హాజరవుతూ ఉంటుంటే నిజంగానే Pawan kalyan గారు ఏమాత్రం సినిమా మీద ఆసక్తి లేకుండా చేస్తున్నారా అనే అపోహలు జనంలో నాటుకున్నాయి. వాటిని ఆధారం చేసుకునే రివ్యూవర్లందరూ రెచ్చిపోయారు. కానీ తీరా చూస్తే Pawan kalyan కళామ తల్లికి ఏమాత్రం ద్రోహం చేయలేదు. చాలా శ్రద్ధాశక్తులతో అత్యద్భుతంగా నటించారు. అతని నటనా పటిమని ఈ సినిమాతో అతని నటనా పటిమలోని మరొక కోణాన్ని చాలా అద్భుతంగా ఆవిష్కరణ చేశారు. ఒక చక్కటి చందమామ కథ, జానపద కథని మనకి తెరకెక్కించి చూపించారు. అది ప్రతి ఒక్కరిని ఎంతగానో అలరిస్తుంది. కాకపోతే ఒక్కొక్క చోట చిన్న లాజిక్ మిస్ అవటము, అలాగే సినిమాని ముందు నుంచి మరి ఈ జానపద గాథని అందరికీ తెలిసేలాగా చేయటంలో వెనకడుగు వేశారు. ముఖ్యంగా ఈ రోజుల్లో జనాలకి వజ్రం యొక్క విలువ, దానికి ఎందుకు వందల కోట్లు వేల కోట్ల వాల్యూ ఉంటుందనేది సరైన క్రమంలో తెలియదు. అది తెలియపరిచేలాగా చేసి గనక ముందు నుండి జనాన్ని ప్రేక్షకులను సిద్ధం చేసి సినిమా విడుదల చేసి ఉంటే యునానిమస్గా సూపర్ డూపర్ హిట్ టాక్ వచ్చేది. రివ్యూవర్లు మరి సినిమాని చెడగొట్టాలని చూసే రాజకీయ శక్తుల యొక్క ప్రభావానికి గురి కాకుండా ఉండటానికి ఆస్కారం ఏర్పడేది. ఇప్పుడైనా సినిమా మళ్ళీ నిలదొక్కుకోవడానికి అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పటికే రివ్యూవర్ల యొక్క ప్రభావం ప్రేక్షకుల మీద చాలా గట్టిగా ఉందని అర్థమైంది. ఎందుకంటే థియేటర్లో సినిమా ఏమాత్రం బాగోలేదు అనే పదాలని వాడటానికి కొంతమంది సంకోచించలేదు. ఎక్కువ మందికి సినిమా నచ్చింది. అయితే సాధారణ ప్రేక్షకుడు కూడా ఈ సినిమాని రాజకీయ కోణంలో చూడటం చాలా విషాదకరమైన విషయం. కళని రాజకీయాల్ని ఒకే రకంగా ఒకే ఘాటాన కట్టడం అనేది చాలా ప్రమాదకరం. అది ఎన్నటికీ మంచి విధానం కాదు. ఈ సినిమా ఎంతో బాగుంది, అత్యున్నత ప్రమాణాలతో తీశారు. మరి గ్రాఫిక్స్కి చాలా చెడ్డ పేరు వచ్చేలాగా ఎన్నెన్నో రకాలుగా ప్రచారాలు చేశారు. తీరా చూస్తే గ్రాఫిక్స్ అత్యద్భుతంగా ఉన్నాయి. అయితే అత్యద్భుతమైన ఫినిషింగ్ టచ్, హాలీవుడ్ స్థాయి ఫినిషింగ్ టచ్ అయితే లేదు. దాంతో అసలు అవసరమే లేదు. ఎందుకంటే కంటెంట్ చాలా బాగుంది. అందులోని ఉద్వేగాలు, భావోద్వేగ సన్నివేశాలు అసలు మనం ఆ గ్రాఫిక్స్ గురించి ఆలోచించే సమయాన్నే మనకి ఇవ్వవు. అయినప్పటికీ పోనీ మనం నిష్పక్షపాతంగా చెప్పుకోవాలంటే మరి హాలీవుడ్ స్థాయి గ్రాఫిక్స్ అయితే లేవు. ఇంకొక ఆరు నెలలు టైం ఇచ్చి ఉంటే పాపం అదే గ్రాఫిక్స్ సంస్థ వాళ్ళు దాన్ని కూడా చేసి పెట్టేవారు. వాళ్ళ యొక్క కృషిని తక్కువ చేసి మాట్లాడడానికి మరి ఎలాగా మనసు ఒప్పిందో ఈ కళాద్రోహులకి అర్థం కావట్లేదు. ఒక పేరొందిన ట్రావెల్ వ్లాగర్కి సినిమా రివ్యూల్లో చాలా గుర్తింపు ఉంది. అతను కూడా మరి దారి తప్పి ఈ సినిమాకి రివ్యూ ఇవ్వడం ఆశ్చర్యకరం. ఈ హరిహర వీరమల్లు సినిమా చాలా బాగుంది. Pawan kalyan చాలా శ్రద్ధాశక్తులతో ఈ సినిమాలో నటించారు. అదేవిధంగా ఇద్దరు దర్శకులు దీన్ని డైరెక్షన్ చేశారు, దర్శకత్వం వహించారు అనేది ఏమాత్రం మనకి తెలియటం లేదు. మనం దాని యొక్క తేడాన్ని గ్రహించేలాగా ఏమాత్రం లేదు. అదే ఫ్లోలో సినిమా వెళ్ళిపోయింది. మొత్తానికి సినిమా చాలా అద్భుతమైన కథతో తెరకెక్కింది. అయితే ముగింపు Pawan kalyan లాంటి పెద్ద హీరో సినిమాలో ముగింపు అంత వేగంగా జరగడాన్ని ప్రేక్షకుడు జీర్ణించుకోలేడు. ఎందుకంటే Pawan kalyan వేరు, ఇతర హీరోలు వేరు కాబట్టి సినిమా ముగింపుని వెంటనే కోరుకుంటాడు. అయితే ఆ తర్వాత అయినా సర్దుకుంటాడు. సినిమాకి అసలు ఆరంభం అప్పుడే అన్నట్టుగా చివరి సన్నివేశం ఉంది. రెండవ పార్టు చాలా ఆసక్తికరంగా ఉండటానికి ఆస్కారం ఉంది. అలాగే మొదటి పార్టులోని యాక్షన్ సన్నివేశాలు అందరినీ కూడా ప్రేక్షకుల్ని, చూసే ప్రేక్షకుల్ని చాలా సంభ్రమాశ్చర్యాలకి గురి చేస్తాయి. ఎందుకంటే సాధారణంగా ఇటువంటి గ్రాఫిక్ యాక్షన్లకి Pawan kalyan గారు ఒప్పుకోరు. కానీ కాకపోతే మారుతున్న కాలానికి అనుగుణంగా ఆయన రాజకీయంగా ఎన్నో మార్పుల్ని తట్టుకునే నిలబడి తనను తాను మార్చుకున్నారు. అలాగే సినిమా పరంగా కూడా మార్చుకున్నారు. దాంతో అత్యద్భుతమైన యాక్షన్ సన్నివేశాలు ఈ సినిమాలో మనకి కనిపిస్తాయి. ఎందుకంటే Pawan kalyanది ఒక ఉద్వేగపూరితమైన నటుడు. అతని యొక్క పాత్రల్లో తీవ్రత, ఉద్వేగత చాలా ఎక్కువ ఉంటుంది.
చూడ్డానికి ఈ సినిమాలో హీరోయిన్ ఉంది అనేటప్పటికీ భయం వేసింది. హీరోయిన్తో సరసల్లాపాలతోనే కొన్ని సన్నివేశాలు గడిచిపోయాయా, అందుకే సినిమాకి ఇలాగ బ్యాడ్ టాక్ తీసుకొస్తున్నారు అనుకున్నాం. కానీ అదేమి లేదు, హీరోయిన్తో ఉన్న సన్నివేశాలు కూడా చాలా చక్కగా సరదాగానే ఉన్నాయి. అలాగే సినిమా మొత్తంలో ఒక పావు గంట సినిమా స్లో ఉంది తప్ప మిగతా సినిమా అంతా అత్యద్భుతమైన వేగంతో చాలా సుందరంగా, మనోహరంగా, చక్కటి కళా నిపుణతతో కూడుకుని ఉంది. ఎందుకంటే కెమెరా బంతనం కానీ, గ్రాఫిక్స్ కానీ, యాక్షన్లు కానీ, డైలాగులు కానీ, రకరకాల సన్నివేశాలు కానీ అన్నీ బాగున్నాయి. బయట ఏ సన్నివేశాలను అయితే ట్రోల్ చేస్తున్నారో విచిత్రంగా ఆ సన్నివేశాలన్నీ కూడా చాలా బాగున్నాయి. Pawan kalyan కళ్ళతోనే తోడేళ్లతోనూ వాటితోనూ మాట్లాడటం కానీ, పులిని వెనకకి మరలించడం కానీ ఆ సన్నివేశాలు ఏమాత్రం కృతకంగా ఉన్నాయేమో అందుకే ఇలా అంటున్నారు అనుకున్నాం. కానీ అవి కూడా యాక్ట్గానే ఉన్నాయి. దానిని దర్శకులు యాప్ట్ అయ్యేలాగా, ప్రేక్షకుడు అంగీకరించేలాగా తీయగలిగారు. ఎటొచ్చి మైండ్లో, బుర్రలో రాజకీయ కోణాన్ని బాగా పెట్టుకుని సినిమా చూసే వాళ్ళకి, అలాగే రాజకీయ కోణాన్ని మనసులో పెట్టుకుని రివ్యూలు రాసే వాళ్ళకి, చెప్పే వాళ్ళకి ఈ సినిమా నచ్చకపోవచ్చు. కానీ నిజానికి ఈ సినిమా బాహుబలి వన్ కంటే చాలా రెట్లు చాలా గొప్పగా ఉంది. అదేవిధంగా ఈ సినిమా నిలదొక్కుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే అభిమానులు అయితే విపరీతంగా అలరిస్తుంది. కొత్త అభిమానులు కూడా Pawan kalyanకి ఈ సినిమా సృష్టిస్తుంది. ఈ సినిమా మొదట బిగిన్ అవటం దగ్గర నుంచి ఎండింగ్ వరకు కూడా చాలా ఆసక్తికరంగా సాగింది. ఎటొచ్చి బ్యాడ్ లక్ ఏంటంటే సినిమాని పబ్లిసిటీ చేయటంలో హఠాత్తుగా సినిమాని విడుదల చేశారు. అంతేకాకుండా ఆ సినిమా వజ్రం నేపథ్యంలో, వజ్రాల నేపథ్యంలో ఉండటంతో అసలు వజ్రాల యొక్క ప్రాముఖ్యత, దాని విలువ, వాటి గురించి ముందు నుంచి కనుక ప్రేక్షకుడిని సిద్ధపరిచి ఉంటే మరింతగా స్టోరీలోకి అనేక మంది లీనమయ్యేవారు. అయితే ఎలా ఉన్నా కూడా సినిమా రేపొద్దున ఓటీటీలోకి వస్తుంది, టెలివిజన్లోకి వస్తుంది, క్యాసెట్ల రూపంలో వస్తుంది, అందరూ చూస్తారు, వాస్తవం ఏమిటో తెలుస్తుంది. సినిమా అయితే చాలా బాగుంది. థియేటర్ కలెక్షన్స్ అయితే ఎలా ఉంటాయనేది ముందు ముందు చూడాల్సిన అవసరం ఉంది. ఒక నిర్మాత చాలా కష్ట నష్టాలకు ఓడ్చుకుని వందల కోట్లు ఖర్చు పెట్టి ఎంత భారీ ఎత్తున తీసిన సినిమాని నిర్వీర్యం చేయాలని, దాన్ని ధ్వంసం చేయాలని ఆలోచించడం చాలా ఘోరమైన, దారుణమైన, రాక్షసమైన ఆలోచన. ఈ సినిమా అత్యద్భుతమైన విజయాన్ని సాధించాలి. ఇప్పటికైనా కూడా టాక్ మారే అవకాశాలు ఉన్నాయి, మారాలి. అదేవిధంగా ఈ సినిమా మరింత ఉన్నతమైన విజయాన్ని సాధించాలి. చక్కటి యాక్షన్ సన్నివేశాలతో, ఆసక్తికరమైన సన్నివేశాలతో ఒక చక్కటి జానపద గాథలాగా, చందమామ కథలాగా సాగింది. దాన్ని పిక్చరైజ్ చేయటం, దర్శకత్వం వహించడం, దాన్ని ప్రేక్షకుడికి చూపించడంలో కూడా చాలా సఫలీకృతం అయ్యారు దర్శకులు. దాని యొక్క దర్శకత్వం మనం మెచ్చదగేదిగానే ఉన్నది తప్ప రివ్యూవర్ల ప్రభావంతో మనం మరో విధంగా అనుకోవడానికి ఏమాత్రం ఆస్కారం లేదు. ఈ సినిమా దిగ్విజయం సాధిస్తుంది. ఇప్పటికే చక్కటి కలెక్షన్లే వచ్చినట్టుగా ఉంది. మరింత మంచి ఉన్నతమైన విజయాన్ని సాధించాలి ఈ హరిహర వీరమల్లు సినిమా అని కోరుకుంటూ ఈ రివ్యూను ఇంతటితో ముగిస్తున్నాను. నమస్తే.